నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్ కుమార్.
మధుసూదన్ రెడ్డి గారు, ప్రస్తుతం ఒక చర్చ davos పర్యటన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయన కొడుకును ప్రమోట్ చేసుకోవడానికి వెళ్ళాడు తప్ప పెద్దగా పెట్టుబడులు ఏం తీసుకురాలేదని చెప్పేసి విమర్శలు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
సరే, సహజంగా ప్రతిపక్షాలు ఎలాంటి విమర్శలు చేస్తాయి, దానికి కౌంటర్గా వాళ్ళు ఏం తెచ్చాము ఏం తేలేదు ఇవన్నీ రేపు చెప్తారు, మనకు ఒక క్లారిటీ వస్తుంది. అయితే వేధింపుల పర్వం నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో, కేసులు పెట్టి వేధిస్తున్నారు పారిశ్రామికవేత్తల్ని, అందుకనే పారిపోయాడు సజ్జన్ జిందాల్. మూడు లక్షల కోట్లు తీసుకెళ్ళి ఏకంగా ముంబైలో మహారాష్ట్రలో పెట్టేస్తున్నాడు. మీ జత్వానీ కేసు వల్లే, ఆ వేధింపుల వల్లే ఇదంతా జరిగిపోయిందని చెప్పేసి అయితే ఒక పెద్ద ప్రాపగాండా క్రియేట్ చేశారు.
హ్మ్.
మరి జత్వానీ కేసులో జిందాల్ ఎక్కడి నుంచి వచ్చాడో, జిందాల్ మీద ఎప్పుడు కేసు పెట్టారో, జిందాల్ మరి ఎప్పుడు నోటీస్ ఇచ్చారో, ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఎప్పుడు వేధించారో ఈ భూప్రపంచంలో ఎవరికీ తెలియదు అనమాట. వాళ్ళ వ్యవహారాలు, అక్కడ అత్యాచార ఘటనలు, దాని మీద కేసు, అదంతా మహారాష్ట్ర వ్యవహారం అటు ఇష్యూ. దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పూసేది మరి కుక్కల విద్యాసాగర్ని అనుకుంటున్నారు జిందాలని తెలియనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వీళ్ళ భాగోతం ఏంటి, చెల్లికి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా మూడు సార్లు ఏమో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ని ప్రారంభించినటువంటి పరిస్థితి, శంకుస్థాపన చేసిన పరిస్థితి. అయినా ఇంతవరకు అక్కడ కాంపౌండ్ వాళ్ళు కూడా ఎవరూ నిర్మించలేకపోయినారు. అయితే ఆ చరిత్ర కూడా బ్రాహ్మణి స్టీల్స్ కానీ, అక్కడ స్టీల్ ప్లాంట్ కానీ, దాని ద్వారా జరిగినటువంటి దుర్మార్గాలు కానీ, ఈ చరిత్రను స్పృశిస్తూనే ఈ విమర్శల మీద మీ విశ్లేషణ తెలియజేయండి.
<clears throat> ఇక్కడ మనం విమర్శకి ప్రతి విమర్శ కాదు కిషోర్ కావాల్సింది. ఇప్పుడు కూడా అధికార పక్షం ఉంటది, ప్రతిపక్షం ఉంటది. ఈ అధికార పక్షానికి ప్రతిపక్షం ఒక ప్రశ్న వేసినప్పుడు, బహుశా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్షం లేదు. అందువల్ల ఏంటంటే ఆలోచన విధానం ఏంటంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో తప్పులేదు, ఎవరైనా ప్రశ్నించవచ్చు. వాస్తవాల ప్రాతిపదిక మీద ప్రశ్నించాలి. అందువల్ల నేనంటుండే పాయింట్ ఏంటంటే, ఒక భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మిగిలిన కేంద్ర ప్రాంతి ప్రా పాలిత ప్రాంతాలు తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి చాలా దారుణాతి దారుణంగా ఉంది. రాజకీయ పరిస్థితి ఒక రకంగా విధ్వంసకరమైనటువంటి రాజకీయం. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి గురించి మాట్లాడుకోవటంలో వ్యక్తి స్వామ్యం, వ్యక్తి పూజ్యం, వ్యక్తి స్వామ్యం, వ్యక్తి పూజ్యం ప్రజాస్వామ్యంలో నడవదు. అల్టిమేట్గా ప్రజలు ఏం చూస్తారంటే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా లేదా, రాష్ట్రం అభివృద్ధి జరిగిందా లేదా, ఈ రాజకీయ నాయకుల ప్రవర్తన తీరుని కూడా పరిశీలిస్తారు, క్షుణ్ణంగా పరిశోధిస్తారు. కాకపోతే ఏంటంటే అసలు అవినీతి పరుడే దొంగే దొంగ అన్నట్లు అంటే దొంగ హితోక్తులు ఉపదేశిస్తుంటే ఇనటాన్ని నా బోటోళ్ళు వినేవాళ్ళకి ఏంటంటే కొంచెం కర్ణ కఠోరంగా ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే బాగా రాజకీయ నాయకులు కులతత్వాన్ని ఈ మధ్య పెంచి పోషిస్తున్నారు. ఈ కులాల మధ్య సంఘర్షణ ఈ రాష్ట్రాన్ని పతనావస్థకు తెస్తుంది, మంచిది కాదు రాష్ట్రానికి. రాష్ట్ర శ్రేయోభివృద్ధికి, శ్రేయోరాజ్య స్థాపనకి మంచిది కాదు. ఇది పులి స్టాప్ పెట్టాలి ఫస్ట్. అంటే ఇక్కడ కులం కన్నా గుణం ప్రధానం అనేది మర్చిపోయి ప్రధానంగా నేటి తరం యువత అసలు మనం ముందు మనం మనుషులము అనేటటువంటి భావజాలాన్ని పక్కన పెట్టి అభివృద్ధి గురించి మాట్లాడుకోకుండా వ్యక్తి స్వామ్యం, వ్యక్తి చుట్టూ రాజకీయాలు జరుగుతుంది. ఇది రాష్ట్రానికి శ్రేయస్కరం కాదు నేనైతే చెప్పగలను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని వ్యక్తి పూజ చేసేవాళ్ళు కొంతమంది, లోకేష్ని వ్యక్తి పూజ చేసేవాళ్ళు కొంతమంది, జగన్మోహన్ రెడ్డిని వ్యక్తి పూజ చేసేవాళ్ళు కొంతమంది. ఇది మంచిది కాదు అని నేను అంటున్నా రాష్ట్రానికి. ఇవాళ ప్రభుత్వం అనేది ప్రజలందరి పన్నుల రూపంలో కట్టిన డబ్బుతోనే నడుస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి అంటున్నా నేను. రాష్ట్రంలో ఏ మంత్రి ఖర్చు పెట్టుకున్నా వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోరు. ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బే వాళ్ళు వాడే టిష్యూ పేపర్తో సహా. ఇంత పెద్ద మాట నేను ఎందుకు ఆడుతున్నానంటే వాళ్ళు వాడే మంచినీళ్ళ బాటిల్ కూడా వాళ్ళది కాదు, ప్రజలది. ప్రజలు పాలకులు ప్రజలకు సేవకులుగా ఉండాల్సినటువంటి ఈ వ్యక్తులు ఏం చేశారంటే ఈ వ్యక్తి స్వామ్య ప్రజాస్వామ్యాన్ని పక్కకు నెట్టేటి వ్యక్తి పూజ మంచిది కాదు. ఎగ్జాంపుల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్పుకుంటూ పోతే రాసుకుంటే రామాయణం అంతా, చదువుకుంటే మహాభారతం అంత ఉంది. కాబట్టి నేటి తరం, నవతరం, యువతరం ఇంకా మనం ఇరవై ఒకటవ శతాబ్దంలోకి వచ్చి భూమి నుంచి అంతరిక్షంలోకి పోతున్న ఈ దశలో కూడా ఈ విధమైనటువంటి భావజాలాన్ని వ్యాప్తి చేసినటువంటి యదవ రాజకీయ నాయకుల గురించి మాట్లాడుకునేటందుకంటే నిజాలు నిర్భయంగా మనం మాట్లాడుకుంటే మంచిది. అది నేను అంటుండే పాయింట్. ఎవడికి ఎవడు అన్నం పెట్టడు. అందువల్ల నేనంటుండేది కర్మ ఫలితం ఎవడైనా అనుభవించాల్సింది. నువ్వు మంచి చేస్తే మంచోడు అంటాడు, చెడు చేస్తే చెడు అంటాడు. నేనంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఎవరు ఏదైనా కావచ్చు, ఇక్కడ రాష్ట్రాన్ని మొత్తాన్ని పదకొండు లక్షల కోట్ల అప్పున్న మాట వాస్తవమా అవాస్తవం? ఈ అప్పు చేసింది ప్రజల పాలక వర్గమా? ఇది ఎవరు కట్టాలా? ఇది ఒకటి. అంత అప్పు చేసి ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి అని ఒక్కడు కూడా ప్రశ్నించుకోడు. ప్రతి జర్నలిస్ట్ మిత్రులు కానీ, ఇంటలెక్చువల్ కానీ, లాయర్లు కానీ, వ్యక్తుల్ని ప్రేమించేటటువంటి శక్తులు కానీ, నేను అంటుండేది రాష్ట్రం పదకొండు లక్షల కోట్ల అప్పు. ఈ అప్పు ప్రజలు పన్నుల రూపంలో కట్టింది కాకుండా పదకొండు లక్షల కోట్ల అప్పు, ఈ డబ్బు ఎవరికిచ్చారు?
ఎలా పోయింది? ప్రభుత్వాలు బయట పెట్టడం. ఇది అడగండి. పదకొండు లక్షల కోట్లు అప్పు ఉందంటారు, ఈ డబ్బు ఎవరెవరు ఏ ఏ అకౌంట్లోకి పోయింది? ఇది రైజింగ్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. దీన్ని ఎవరు అడగటంలా. మా హీరో తోపు, నేను ఊపు అనే మాటలే తప్ప, ఒరే రాష్ట్రం పదకొండు లక్షల కోట్ల అప్పుల్లో పోయింది, ఈ డబ్బులన్నీ ఎక్కడికి ఎత్తుకొని పోయి దాపెట్టర్రా, దేనికి ఖర్చు పెట్టర్రా అని అడిగేటోడు అవుపట్టంలా. వ్యాలిడ్ పాయింట్ నేను అడిగేది అది అడగాల.
Yes.
మనం పన్నుల రూపంలో కట్టిన డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది? ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నలేక వస్తావు. ఈరోజు మంచో చెడో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓబులాపురం మైన్స్ని దోచుకొని గాలి జనార్దన్ రెడ్డి ద్వారా అనంతపురంలో గుండా, కడప జిల్లాలో గుండా, నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నం పోర్ట్ నుంచి చైనా ఒలింపిక్స్ జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఐరన్ అవసరమైతే ఏ నుంచి మొత్తం దోలినరు ఎక్కడికి? చైనాకి. అదే రాజశేఖర్ రెడ్డికి రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి అనేది ఉంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది మనకి. స్టీలును ఓర్ని స్టీల్ ఉత్పత్తి చేసి తద్వారా అమ్ముకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఆ మైన్ కానీ కేటాయించుంటే ఒక ప్రైవేటు వ్యక్తికి దోపిడీ చేయి పెట్టకుండా ఓబులాపురం మైనింగ్ ఐరన్ ఓరు మొత్తం కూడా ఇక్కడ కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కానీ కేటాయించుండంటే జాతి సంపద రాష్ట్ర సంపద ఎంత పెరిగేదో ఒక్కసారి ఊహించుకోండి. ఆ రోజు అక్కడ గవర్నమెంట్, అక్కడ కాంగ్రెస్లో ఉంటాడు ఒకడు ఎంపీ అనిల్ లార్డ్ అని, వీళ్ళందరూ కలిసి ఒక గజ దొంగల ముఠాలాగా రాష్ట్రం మీద పడి మన నేల మీద మన భూగర్భం మీద ఉన్నటువంటి ఐరన్ ఓర్ని ఇక్కడ స్టీల్ ప్లాంట్లు ఉన్నాయి. ఏది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు, Vizag steel plant. Vizag steel plant mines లేక అల్లాడిపోతా ఉంది. ముప్పై మూడు వేల ఎకరాల్లో ప్రభుత్వ రంగంలో ఉన్న ప్లాంట్కి ఆ ఐరన్ ఓర్ స్టాక్ పెట్టుకుంటే ఇప్పుడు కూడా స్టీల్ ఉత్పత్తి చేసుకునేవాళ్ళం కదా. అంటే ఎంత నష్టపోయింది? వ్యక్తిగతంగా వాళ్ళు లాభపడ్డారు, జాతి ఎంత నష్టం పోయింది, తెలుగు జాతి ఎంత నష్టపోయింది, భారతదేశ జాతి ఎంత నష్టపోయింది. ఓకే, అది వదలను. అదే రాజశేఖర్ రెడ్డి కడప జిల్లాలో పుట్టిన ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి పౌరుడు నేను చెప్పిన ఈ మాటలు వాస్తవమా అవాస్తవమా చెప్పండి. నేను అడుగుతున్నా డైరెక్ట్. కడప జిల్లాలో పదివేల ఆరు వందల డెబ్బై ఎకరాలు టి సుబ్బరామరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి కూతురు బ్రహ్మణి అమ్మాయి పేరు, చిన్న పాపను కూడా వదలలేదే. ఆ అమ్మాయి పేపర్ మీద, ఆ అమ్మాయి పేరు మీద బ్రహ్మణి ఇండస్ట్రీస్ లిమిటెడ్ అని చెప్పి పెద్ద ఓటింగ్ వేశారు. ఆ ఫోటోలు నెట్లో కూడా దొరుకుతాయి మీకు. ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఎంత? పదివేల ఆరు వందల డెబ్బై ఎకరాలు కిషోర్ గారు.
ప్లస్ ఎయిర్ డ్రోమ్ అంటే ఒక ఎయిర్పోర్ట్ ఉంది అప్పటికే, అది కాకుండా ఎలక స్పెషల్గా ఎయిర్పోర్ట్ వీళ్ళు దిగటం కోసం పోవటం కోసం. ఈ ఎయిర్ డ్రోమ్ అనేటటువంటి ఈడిపిఆర్కి మూడు వేల నూట పదిహేను ఎకరాల అరవై నాలుగు సెంట్లు కేటాయించారు. మొత్తం ల్యాండ్ వచ్చేసరికి పదమూడు వేల ఏడు వందల ఎనభై ఐదు ఎకరాల అరవై నాలుగు సెంట్లు భూమి కేవలం ఒక ఎకరా పద్దెనిమిది వేల ఐదు వందల చొప్పున రాజశేఖర్ రెడ్డి ఎంఓయు కుదిరించుకొని గాలి జనార్దన్ రెడ్డికి రాసిచ్చిన మాట వాస్తవమా అవాస్తవమా? దాంట్లో జగన్మోహన్ రెడ్డి పార్ట్నర్ కాదా? అవునా? నాకు చెప్పమని. అంటే రాయలసీమలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుసు అది జగన్మోహన్ రెడ్డి స్టీల్ ప్లాంట్ అని. అతనికి
కానీ గాలి జనార్దన్ రెడ్డి ఎవరు నాకు తెలియదే అన్నాడు కదా.
అదే అన్నదమ్ముల బంధం. ఓ ఎట్లా తోడబుట్టిన చెల్లెళ్ళే నా చెల్లెళ్ళు కాదన్నప్పుడు, కన్న తల్లినే ఇసిరేసినప్పుడు వాడిని అంటాం పెద్ద పనే. తోడబుట్టిన చిన్నాయనే చచ్చిపోతే ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ చంపినోళ్ళని పట్టుకొని శిక్షించాల్సినోడే ఫస్ట్లోనేమో ఎలక్షన్కి ముందు పంతొమ్మిది ఎలక్షన్ ముందు మా చిన్నాయన్ని చంద్రబాబు నాయుడు చంపేసిండని చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టి నారావారి రక్త చరిత్ర అని రాసిన నరరూప రాక్షసుడు ఎవడు? రాసుకున్నాడు ఎవడు? సొంత టీవీ ఛానల్, అది కూడా అవినీతి పుత్రికే. జగతీ పబ్లికేషన్, ఇందిరా టెలివిజన్ అనేది ప్రకాశం జిల్లాలో ఇరవై ఎనిమిది వేల ఎకరాలు నిమ్మగడ్డ ప్రసాద్కి రసల్ ఆల్కైమాకి కేటాయిస్తే వాడు పెట్టిండు ఎనిమిది వందల ముప్పై కోట్లు పెట్టుబడి. అది అవినీతి పుత్రికే, రూపాయి పెట్టుబడి లేదు. అట్లా పుట్టిన పత్రికలో మంచి ఎలా రాస్తాడు? అయిపోయింది, అది ఓకే. అది ఎంటైర్ కాంగ్రెస్ క్యాబినెట్లో ఉన్న తెలంగాణ మంత్రి గీతారెడ్డి కూడా ఉంది ఆ కేసులో.
అవును.
గీతారెడ్డి గారు ఉన్నారు శంకుస్థాపనలో. అందరు ఎంటైర్ క్యాబినెట్ ఇరుక్కుంటే ధర్మాన ప్రసాద్ ఉండడు దాంట్లో, ఆనాటి రెవెన్యూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నాడు ఆ కేసుల్లో. ఎంటైర్ కాంగ్రెస్ క్యాబినెట్ ఇరుక్కోబోతే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పన్నెండులో కాగ్ ఒక రిపోర్ట్ ఇస్తే అప్పుడు రద్దు చేశారు దాన్ని. అంతటితో సమాప్తం అయిపోయింది ఆ కేసు. ఇప్పటికీ ఈడీ సిబిఐ కేసుల్లో ఉంది. గాలిగాడు జైలుకు కూడా పోయిన వాస్తా వాస్తవం. రెండో స్టెప్ కొత్త అయిపోయింది, ఆడికి అయిపోయింది. రెండో స్టెప్కి వచ్చినప్పుడు మనం చూసుకుంటే స్టీల్ ప్లాంట్ కథ రావాలి మనకి. చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎనిమిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతో రాయలసీమలో స్టీల్ ప్లాంట్ పెట్టాలని చెప్పి అప్పుడు విభజన చట్టం ప్రకారం ఒక స్టీల్ ప్లాంట్ ఇవ్వాలి మనకి కేంద్ర ప్రభుత్వం.
అవును అవును.
కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోతే మనమే ఇన్సైడ్ తీసుకుందామని చెప్పి ఆ ఇన్సైడ్ చౌదరి బీరేంద్ర సింగ్ అప్పుడు స్టీల్ మంత్రి, Chaudhary Birendra Singh central steel మినిస్టర్గా ఉండేవాడు.
Okay.
అప్పుడు శంకుస్థాపన చేసిండు చంద్రబాబు నాయుడు గారు. పద్దెనిమిది వేల కోట్లు అంటే సంవత్సరానికి ఒక నాలుగు వేల కోట్లు చొప్పున పెట్టుకున్న ఆ ఐదు సంవత్సరాలకి ఇరవై ఆరు కోట్లతో ప్రభుత్వ రంగంలో స్టీల్ ప్లాంట్ ఉంటుందని చెప్పేసి ఆయన ప్లాన్ చేసి పెద్ద ఆయన శంకుస్థాపన చేసిండు, బాబు గారు శంకుస్థాపన చేసి.
దానికి ఎలక్షన్ ముందు ఆరు నెలల ముందు టెంకాయ కొడితే చిత్తశుద్ధి కాదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆరు నెలల తర్వాత టెంకాయ కొడితే చిత్తశుద్ధి అని చెప్పేసి.
ఈ గాలి మాటలకి ఎందుకు కానీ నేను చెప్తానండి, ఒక్క మాట గుర్తుపెట్టుకో.
అంటే జగన్మోహన్ రెడ్డి గాలి మాట మాట్లాడినట్టేగా.
ఆరంభింపరు నీచి మానవులు యజ్ఞాయాస సంత్రస్తులయని భక్తుడి సుభాషితం విద్యా పద్ధతిలో ఒక పద్యం ఉంటుంది. ఆరంభింపరు నీచ మానవులు యజ్ఞాయాస సంతస్తులై ఆరంభించి త్వదించుదురు మధ్యములు అంటారు. అర్థమైందా? ఉత్తమ గుణం గల్లడు ఎవడు ఆరంభిస్తేనేంద్రబాయ్, ఎప్పుడు కొడితేనేంది? అది ప్రభుత్వ రంగంలో చంద్రబాబు నాయుడు కాదు, ప్రజల ఆస్తి అది. దానికి కొబ్బరికాయ కొడితే కొనసాగించాలి. విఘ్నుడైనోడు ఏం చేయాలా? దాన్ని కొనసాగించి రాష్ట్ర ఆస్తి. ఈడికి బాధ ఏంది? ఈడికి కావాలి స్టీల్ ప్లాంట్. ప్రభుత్వ రంగంలో ఉంటే రాయలసీమ నాలుగు జిల్లాల వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి కదా, ఈడికి కావాలి steel plant. Already Raghurama cement ద్వారా లక్ష రూపాయలకి ఎకరా కేటాయించుకొని రూపాయి పెట్టుబడి పెట్టకుండా ఇరవై వేల కోట్ల భారతీయ సిమెంట్ రెడీ చేసుకున్నాడు కదా. రూపాయి పెట్టుబడి పెట్టకుండా పాలిమర్ పులివెందుల పాలిమర్స్ రెడీ చేసుకున్నాడు కదా. దీని ద్వారా ఏం చేసిండు? వాడికి కావాలి స్టీల్ ప్లాంటు, అది చెప్పరే. అప్పుడు ఏం చేశాడంటే జిందాల్ అనేవాడు అక్కడ కేసులు ఇరుక్కున్నాడు బాంబాయిలో. ఆ కేసు నుంచి తప్పించుకో టార్చ్ లైట్ పెట్టి ఎతికితే ఎవడు ఇరుక్కుంటాడా, ఎవడు దొరకతా, ఎవడు దొరకడంటే ఈ దొంగోడు దొరికిండు. కాబట్టి నన్ను ఆడుకో జగన్మోహన్ రెడ్డి, నీకు నీకు స్టీల్ ప్లాంట్ రెడీ చేసి ఇస్తాను, కాబట్టి నువ్వు నన్ను ఆ కేసు నుంచి బయటపడయ్యాయి అని చెప్పి ఇంకా చూసిన కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు ఆడపిల్ల మీద పోతే మహాభారతం కానీ రామాయణం చదువుకోవాలి ఇద్దరు. ఈ ఎదవలో మహాభారతాన్ని రామాయణాన్ని చదువుకుంటే లంక దేనికి చెడింది? సీతమ్మ తల్లిని అపహరించడం వల్లే లంకారాజ్యం రావణ బ్రహ్మ సమిధి అయిపోయింది. అదే కదా లంకకు సంబంధించి సింగిల్ లైన్లో చెప్పా. మహాభారతంలో కూడా ద్రౌపది వస్త్రాభరణం చేయబట్టే కురువంశం నిర్వంశమైంది. ఎక్కడైతే ఆడవాళ్ళని గౌరవిస్తారో అక్కడ బాగుంటుంది. రామాయణం గురించి చెప్పినా నీకు మహాభారతం సింగిల్ లైన్లో చెప్పిన. ఈ ఎదవలు రాజ్యాధికారం ఉంటే ఒక పారిశ్రామికవేత్త ఒక రాజ్యాధినేత ఇద్దరు కలిసి ఒక ఆడపిల్ల మీద పడతారా? సిగ్గుండక్కర్లే. బతుకు బతికితే ఆ అమ్మాయి డాక్టర్గా చదువుకొని నటిగా ఉందనుకో, సిగ్గుండబడలే. అది తోడబుట్టిన చెల్లెలే చెప్పింది, జిందాల్ స్టీల్ ప్లాంట్ కాదు అది, జిందాల్ జిత్వాని సెటిల్మెంట్ ప్లాంట్ అని. తోడబుట్టిన అన్న వదిలిన బాణం, అన్న వదిలేసిన బాణం శర్మిలా చెప్పింది. శర్మిలాకు కూడా ద్రౌపదికి బట్టలు ఎలా ఓడదీశారో వాళ్ళ సోషల్ మీడియాలో అలాగే ఓడదీశారుగా, ఓడదీశారా లేదా? పసుపు చీర కట్టుకున్నది ఇట్లా రకరకాలుగా మాట్లాడారు కదా, సిగ్గు.
పసుపు చీర కట్టుకుందని జ జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఏకంగా.
అదే అందువల్ల నేను అనేది ఏంటంటే ఆడపిల్లలు వాళ్ళ సాక్షి పేపర్లో పసుపు రంగు ఉందిగా రోజా, అది ఎందుకు తీసేసుకోరా దౌర్భాగ్యుల?
వాళ్ళు వీళ్ళు అంటామేంటి? మళ్ళీ అప్పుడంటారు సో శుభానికి సంకేతం పసుపు, వీళ్ళ పేటెంట్ హక్కు తెలుగుదేశానికి ఏమన్నా రాసిచ్చారా అని చెప్పేసి.
అంటే వాళ్ళు బ్లాక్ బుక్ కలర్ వేసుకుని పోతారు. అదే వాళ్ళ బ్లాక్ బుక్ అది వేసుకుంటే సరిపోద్ది కదా రంగు. వాళ్ళ బ్లాక్ బుక్ ఉంది కదా.
ఆ మాట అంటేనే పసుపు శుభానికి సంకేతం, పేటెంట్ ఏమన్నా చంద్రబాబుకు ఉందా అని రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర వరకు అంటారు కదా.
అంటే ఎముకలేని అది ఎముకలేని నాలిక ఎలాగైనా మాట్లాడుద్ది. సరే తెచ్చినుగా కాంపౌండ్ వాళ్ళన్నా నువ్వు అన్నావు కదా, కాంపౌండ్ వాళ్ళన్నా కట్టామని. సరే, ఒక భూదోపిడీదారుడు ఆంధ్ర నేల మీద సంచరిస్తున్న కలికాల జగనాసురుడు ఆంధ్ర ప్రజల పాలిట భస్మాసురుడయ్యాడు. కాబట్టి ఈ భస్మాసుర పనులన్నీ చేస్తే విష్ణుమూర్తి వామన రూపంలో వచ్చి తొక్కితే ఆడిగిపోయిండా? ఇప్పుడు వామన రూపంతో వచ్చి శివుడు మన్మథ రూపం దాల్చి విష్ణుమూర్తి ఇప్పుడు వరం ఎవరిచ్చారు? శివుడిచ్చాడు. ఎవరికి? భస్మాసురుడికి. నువ్వు ఎవడు నెత్తి మీద చేయి పెడితే వాడు కాలిపోతాడని వరం ఇచ్చాడు. సరే, ఆ ప్రయోగం మీద నీ మీద చేస్తానని వరం ఇచ్చినోడి మీద చేయి పెట్టిండు. అప్పుడు ఏం చేశాడు విష్ణుమూర్తి? మన్మథ అవతారం ఎత్తి వాడి నెత్తి మీద వాడి చేయి పెట్టుకు ఏదో ఒక అవతారం ఎత్తిండు.
మోహిని అవతారం అవతారం. <laughs>
అది పురాణం అనుకో, కానీ మంచి సూక్తి ఉంది దాంట్లో. వాడి నెత్తిని వాడు చేయి పెట్టుకొని వాడే కాలిపోయిండు. అంటే నేను ఇందుకే చెప్తున్నా, ఈ కలికాల జగనాసురుడు బతుకు కూడా అటువంటిదే. ఎందుకంటే ఈ వాడి నెత్తిని వాడే చేయి పెట్టుకుంటాడు, ఎవడు పెట్టుకోబడలా.
కానీ వీళ్ళే కాదు కాదు వీళ్ళే మళ్ళీ ఇదే జిందాలు మూడు మూడు లక్షల కోట్లు ఇక్కడి నుంచి పట్టుకుపోయాడు, అది చేశాడు ఇది చేశాడు మీ వల్లే.
అబద్ధాలు చెప్ కాదు కాదు, ఆ ఒప్పందం కూడా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు బయట పెట్టమంటున్నాం. ఎంఓయు వాళ్ళ ప్రభుత్వంలో ఉందిగా, మీ కాడ ఎంఓయు ఉంటుందిగా, అది బయట పెట్టాలి కదా కిషోర్ గారు, ఇది వ్యాలిడ్ కదా.
ఎనిమిది వేల కోట్లు కూడా కాదు, ఫస్ట్ ఫేజు మూడు వేల మూడు వందల కోట్లకే పది లక్షల టన్నులంట.
ఎట్టొస్తుంది
మరి వాళ్ళే ఆ రోజు వాళ్ళ పేపర్లో వాళ్ళే వాళ్ళ టీవీలో వాళ్ళే స్క్రోలింగ్లు ఇచ్చారు, బ్రేకింగ్లు వేశారు శంకుస్థాపన రోజు.
అబద్ధాలు చెప్తే ఏ వాద దాని నేను చెప్తున్నా టిష్యూ పేపర్ పేపర్ అని ఆ పక్షి మీడియా పక్షి ఛానల్లో వచ్చింది, అది ఒక టిష్యూ పేపరు, దాని గురించి ఎందుకు మాట్లాడతారు? ఈ డాక్యుమెంట్ చూసుకో, ఇది డాక్యుమెంట్, ఎట్లా ఉండాలి డాక్యుమెంట్ అంటే. జియో ఐఆర్ వెబ్సైట్ మూసేసింది ఎవరు?
వాళ్ళేగా వాళ్ళేగా.
అంటే జియోలు మూసివేసేసి తర్వాత మీ మీది ఒక పరిపాలన, మీది ఒక పరిపాలన. ఇక్కడ నువ్వు అడిగింది కాబట్టి నా దగ్గర చాలా ఉండే ఎన్ని జీవోలే, పదిహేడు జీవోలు. ఇప్పుడు వచ్చి నీ కూటమి గవర్నమెంట్ ఇచ్చిన జీవోలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఈ జీవోల్లో ఒకటి చెప్తా, ఒక జీవోని ఎక్స్ప్లెయిన్ చేస్తా. జీవో నెంబర్ డెబ్బై ఆరు, డేటెడ్ ఇరవై ఆరు పదకొండు ఇరవై ఇరవై నాలుగు జీవో నెంబర్. దీంట్లో Arcelor Mittal Nippon Steel India letter, ఓకేనా. దీంట్లో ఏమిచ్చారు? ఫేస్ వన్ ఫేస్ టూ రెండు ఫేసుల్లో వచ్చి seven point three M M P T A million metric per ton per annum. అంటే వాళ్ళు అడిగిన భూమి ఎంత? రెండు వేల రెండు వందల ఎకరాలు. ఎంత? Seven point
రెండు వేల
త్రీ. గాలిగాడి కంపెనీ ఎంతో తెలుసా అప్పుడు ఒప్పందం మీకు?
ఉమ్.
One point seven.
ఉమ్.
One point సెవెన్కి ఎంత కేటాయించిండ్రు? పదివేల ఏడు వందల అరవై ఎకరాలు. ఇక్కడ సెవెన్ పాయింట్ త్రీ ఎంత భూమి అడిగారు? రెండు వేల రెండు వందల ఎకరాలు.
ఉమ్.
ఓకేనా? పెట్టుబడి ఫస్ట్ ఫేజ్లో ఎంత అని చెప్పారు? యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు పెట్టుబడి. గాలిగాడి పెట్టుబడి ఎంత చెప్పిండు చెప్తారా?
ఉమ్.
లెక్క ఉందా మీ కాడ? అంటే కంపేర్ చేసుకోండి. తర్వాత ఎంప్లాయ్మెంట్ ఇరవై వేలు.
ఉమ్.
ఒక్కసారి bill industries, Brahmani industries limited M O U బయట పెట్టి చదవండి, కళ్ళ మీద నీళ్లు పడతాయి.
ఉమ్.
అందువల్ల second phase ten point million metric tons per annum.
ఉమ్.
దీంట్లో ఎంత ఇచ్చారు? మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు, ఎనభై వేల కోట్లు పెట్టుబడి, ముప్పై ఐదు వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్.
ఉమ్.
ఇది ఇరవై వేలు, అది ముప్పై ఐదు వేలు, మొత్తం ఎంత అయింది?
ఉమ్.
యాభై ఐదు వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్. నేను అంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఫేజ్ వన్ ఫేజ్ టూ ఇది కంప్లీట్ అయితేనే అది అలాట్ అవుద్ది. ఇలా పబ్లిక్గా డాక్యుమెంట్ పెట్టారా అంటే ఓవరాల్గా రెండు పెట్టుబడులు చూసుకుంటే మనకి గవర్నమెంట్ ఇచ్చింది లక్ష ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు పెట్టుబడి.
ఉమ్.
మంచిదా చెడ్డదా?
ఖచ్చితంగా మంచిదే.
ఎవడన్నా బుద్ధున్నోడు ఇది పట్టాలెక్కాలనుకుంటారా, వదిలేయాలనుకుంటారా?
ఉమ్.
మైన్స్ ఏమైనా మనం కేటాయిస్తున్నామా?
ఉమ్.
వాడు ఎక్కడి నుంచి అని తెచ్చుకొని ఓరు మనకు అనవసరం.
ఉమ్.
మైన్స్ మనం కేటాయించంగా, వాడు వచ్చి పెడుతున్నప్పుడు భూమి కేటాయిస్తాం, అంతేనా?
ఉమ్.
మైన్స్ అయితే మనం అసలు మనం ఏంది, వాడి ప్రపంచంలో యాడ్ నుంచి అన్నా తెచ్చుకుంటాడు, వాడికి సీపోర్ట్ దగ్గర వాడికి బెర్త్ ఇస్తారు.
ఉమ్.
అది కూడా క్లియర్గా ఉంది.
ఉమ్.
ఈ ఇది కూడా క్లియర్గా ఏంటంటే ల్యాండ్ రిక్వైర్మెంట్ టౌన్షిప్కి ఈ ఓవరాల్ ల్యాండ్ అంతా కలిపినా కూడా రెండు పేసుల ల్యాండ్ అంతా కలిపినా రెండు వేల ఆరు వందల ఎకరాలు ప్లస్ మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు, ఈ రెండు కలుపుకున్నా కూడా మనకి కిషోర్ గారు ఓవర్ ఓవరాల్గా మనం తీసుకున్న ఆరు వేల ఎకరాలు ఉంది.
ఉమ్. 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 ఆరు వేల ఎకరాలు చిల్లర,
ఆ చిల్లర. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎంత?
ముప్పై మూడు వేల ఎకరాలు చిల్లర.
ముప్పై మూడు వేల. ప్రజెంట్ ఎంప్లాయ్మెంట్ ఎంత? నియర్ బై పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల నాలుగు వందలు చేంజ్ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ముప్పై మూడు వేల ఎకరాలు టౌన్షిప్ అంతా ఉంది వైజాగ్ స్టీల్ ప్లాంట్.
ఉమ్.
స్టార్టింగ్ దానికి ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత?
ఉమ్.
Three point six. Manmohan Singh గారు ఇంక్రీజింగ్ చేశారు, అది సిక్స్ పాయింట్ త్రీ.
ఉమ్.
దాన్ని ట్వంటీ మిలియన్ మెట్రిక్ టన్స్ దాకా తీసుకుపోవాలనుకున్నారు. దానికి కూడా నిన్న పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
ఉమ్.
అంటే ఒక పనిమంతుడికి ఒక పనికి మాలినోడికి ఉన్నటువంటి తేడా గురించి నేను చెప్తున్నాను అన్నమాట.
ఎస్.
అందువల్ల ఇటువంటి అన్నీ తెలుసుకోకుండా కులతత్వాన్ని రెచ్చగొట్టి కుల సంఘాల మీటింగులు పెట్టి వనభోజనాల
కార్తీక మాసం, కార్తీక మాసం.
సిగ్గుండక్కర్లే. దాన్ని అసలేంది, కార్తీక మాసంలో విపరీతమైన చలి ఉంటుంది, టెంపరేచర్ తగ్గిపోయి ప్రజల్లో వివిధ రకాలైనటువంటి జబ్బులకి పడిపోతారు. కాబట్టి అందరు కానీ దీపాలు కానీ వెలిగిస్తే టెంపరేచర్ని కంట్రోల్లో పెట్టొచ్చని మన పురాతన మునులు, మహర్షులు, ఋషులు ఏం చేశారంటే, మామూలుగా చెప్పితే వీళ్ళు దీపాలు వెలిగించర్రా అని చెప్పి దేవుడి పేరు చెప్పి ఆయిల్ పోసి దీపాలు వెలిగమన్నారు. టెంపరేచర్ని కంట్రోల్లో పెట్టుకోవటం కోసం పెడితే ఇంకా పాటలు వచ్చినాయి, ఆరా నీకు మా ఈ దీపం అని పాటలు వచ్చినాయి. అసలు ఏంది సైంటిఫిక్ అప్రోచ్ అనమాట. ఆ రోజులు ఆది మానవులుగా ఉన్నోడు మామూలుగా చెప్తే వినరు, భగవంతు పేరు చెప్పి వాళ్ళకి అందరు వెలిగించారు. దాన్ని ఏం చేశారు, ఈ కార్తీక వనభోజనాలని పెట్టి, వనభోజనాల బొంగ, వనం అంటే ఏంది, అడవిలో పోయి తినాల. వనభోజనాలు కుల భోజనాలు పెట్టుకొని ఎవడు కులానికి వాడు భోజనాలు పె వాళ్ళ ఇంట్లో వాడు అమ్మ అబ్బకి వాడికి తిండి పెట్టడు, కానీ వీడు వనంలోనంట భోజనం పెడతాడంట. సిగ్గుండాల. అందువల్ల ఏంటంటే ఇలాంటి అన్ని ఆలోచన చేసుకుంటే కిషోర్ గారు, నేటి తరం యువతకు నేను చెప్పే సందేశం ఒకటి. ఈరోజు బీపీసీఎల్ ప్రాజెక్టు ఇవాళ మనకు వచ్చింది, ఆ జీవో కూడా చూపిస్తాను కిషోర్ గారు, బీపీసీఎల్ది కూడా. ఎందుకంటే మధు సార్ కూడా ఇట్లా మాట్లాడతారని అంటే నిజం మాట్లాడటానికి తప్పేముంది, అబద్ధమేముంది? అబద్ధాలకి వాళ్ళు చెప్పేటటువంటి ఒక పత్రిక ఉందని ఎదవలు కొంతమంది ఉర్రని ఆ జీవో కూడా చూపిస్తాను, బీపీసీఎల్ జీవో కూడా నేను. టాటా కన్సల్టెన్సీ జీవో ఇది. టాటా కంపెనీ దేశంలో ఎవరైనా నమ్మతారుగా.
అవును అవును
ఈ జీవో నెంబరు మూడు మూడు ఒకటి ఇరవై ఐదు. తర్వాత ఈ జీవో ఎక్కడిది, ఇది clean renewable energy hybrid three private limited, G O number నాలుగు, ఇది ఒకటి. తర్వాత G O number four Bharat Petroleum దొరికింది. ఇదిగోండి జీవో గవర్నమెంట్ జీవో నెంబర్ నాలుగు డేటెడ్ మూడు ఒకటి ఇరవై ఐదు, Bharat Petroleum Corporation Limited B P C L for setting up of greenfield refinery and petrochemical complex near Ramayapatnam port, Nellore district, with an operational capacity of the refinery running between nine to twelve million metric tons per annum. nine to twelve million metric tons per annum. Approval of allotment of six thousand acres of land near Ramayapatnam port in Nellore district on cost basis and commitment to provide financial incentives covering seventy-five percent of capital expenditure over twenty years on the investment to I N R Indian rupees తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు.
సిగ్గుందా మాట్లాడటానికా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ చెప్తా, ఇయర్ వైజ్ కూడా చెప్తాను. ఇది ఈ ఇయర్ వైజ్ ఏముందంటే ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్లో నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్లు ఖర్చు పెడతాం. ఇరవై ఆరు ఇరవై ఏడు తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు పెడతాం. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెడతాం. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేల యాభై తొమ్మిది కోట్లు ఖర్చు పెడతాం. ఇరవై తొమ్మిది ముప్పైలో ముప్పై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు పెడతాం.
యెస్.
టోటల్గా తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు ఖర్చు పెడతామని ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందం. అంటే ఒక బిడ్డ పుట్టాలంటే ఎన్ని రోజులు కావాలి కిషోర్ గారు?
హ్మ్.
రెండు వందల డెబ్బై రోజులు. తొమ్మిది నెలలు నిండితే కానీ రాదు కదా.
హ్మ్.
అమ్మ బడవ, ఏడు నెలలు, ఏడు మూడు ఇరవై ఒకటి. ఎప్పుడో నీడు బొత్తుకు ఒకటో తేదీ ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చిండా?
<chuckles> ఆ!
ఒకటో తేదీ ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చారా? వాళ్ళు బ్యాంకుల్లో చెక్కులు బౌన్స్ అయ్యి ఈఎంఐలు బౌన్స్ అయ్యి ఎంప్లాయీస్ ఎంత అంటే సకల జనులు కోరుకున్న ప్రభుత్వం ఇది.
హ్మ్.
సకల జనులు, ముగ్గు మూడు కులాలు కోరుకున్న ప్రభుత్వం కాదు ఇది. వీళ్ళు ఏందో ఎర్రవేగతుండో ఒక్కొక్కడో. రెడ్లు కమ్మలు కాపులే కాదు, మిగతా కులాలు చాలా మంది ఉర్రు సంఘంలో. రెడ్లు కమ్మలు కాపులు వీళ్ళే కదా సోషల్ మీడియాలో ఒకరినొకరిని తిట్టుకుంటూ అలచల్ చేయరు. మిగతా వాళ్ళు చూస్తా ఉర్రు, ఒరే మీ పర్సంటేజ్ ఎంత, మీ కథ ఎంత, మీ జనాభా నిష్పత్తి ఎంత అని మిగతా కులాలన్నీ నోటి మీద చెయ్యేసుకుంటారు. ఈ మూడు కులాల పర్సంటేజ్ ఓట్లు ఎంత, మిగతా కులాల వాళ్ళు మనుషులు కాదా? మానవత్వం లేదా? హ్యుమానిటీ ఉండదా? అంటే మీరేనా? మీరు పరిపాలిస్తేనే పరిపాలన. వాళ్ళు అనుకుంటే యాభై ఏడు పర్సెంట్ ఉన్న బీసీలో. అందువల్ల అది మంచిది కాదు రాష్ట్రానికి. రాష్ట్రాన్ని నడిపించేటటువంటి రథసారథి విఘ్నుడై ఉండాలా, రాజనీతిజ్ఞుడై ఉండాలా. అంతేగాని తప్ప ఇప్పుడు కుర్చీ అలంకారం కాదు. నేను కూడా కూర్చుంటా, ఉపయోగం ఏముందే? కుర్చీ అలంకారం కాదు, నడిపించేటటువంటి రథసారథి ఎలా ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండా లేదా అని ఆలోచన చేసుకొని రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేస్తుండాలా లేదా ఆ కోణంతో ఆలోచించాలి. కానీ ఈ కుల గుల గోల మర్చిపోండ్రా నాయన, రాష్ట్రాన్ని బాగు చేసుకున్నాం, అందరం చెయ్యి చెయ్యి కలిపి రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అందరం తోడ్పాటు అందిద్దాం. పెద్ద ఆయన మంచోడు, అనుభవజ్ఞుడు, డెబ్బై ఐదేళ్ల వయసులో ఆయన పట్టకపోయేది ఏముందిరా స్వామి, ఏ ఒక్క నిమిషం గాలి పీల్చకపోతే ఏం పోద్ది. అందుకే నేను ఎప్పుడు నాలుగు మాటలు చెప్తా, ఈ నాలుగే గుర్తుపెట్టుకోండి, ఇంకేం గుర్తుపెట్టు, నాలుగు ప్లస్ నాలుగు, ఈ నాలుగే గుర్తుపెట్టుకోండి. మన పెద్దలు ఏదాల్లో చదువుకోండి, ఎవరైనా పుస్తకం తీసి. తపస్సు, శుభ్రత, ఆహారం అంటే దయాగుణం, సత్యం. తపస్సు, శుభ్రత, ఇంకేం చెప్పాను నేను నీకు? దయాగుణం. మూడోది ఏం చెప్పాను?
ఫైనల్ వర్డ్ వచ్చేసరికి మనకి సత్యం మాట్లాడమని చెప్పి ఈ నాలుగు. దీన్నే మనకి ఏం చెప్తారు? సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత. ఇయ్యే ఈ నాలుగు ఈ నాలుగు ఇది సాంస్క్రిట్లో చెప్పిన, ఇది తెలుగులో చెప్పిన. అందువల్ల ఆలోచన చేసుకుని రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అందరూ తలా ఒక చెయ్యేసి రాష్ట్రాన్ని బాగు చేసుకుంటారు. పక్క రాష్ట్రాలు నవ్వుకుంటున్నాయి మనల్ని చూసి, ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి పక్క రాష్ట్రాలు నవ్వుకుంటాయి. నవ్వులు పాలవద్దు, కలిసి ఉంటే కలది సుఖం అని మాత్రం చెప్పగలను.